Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. Central Pollution Control బోర్డుకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వ సంస్థ సంబంధించిన మనకి అటవీ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అయితే చూసుకోవచ్చు, మనకి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించిన so Minister of Environment, Forest, Climate and చేంజ్కి సంబంధించిన మనకి కేంద్ర ప్రభుత్వ సంస్థకి సంబంధించిన మనకి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇక్కడ అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి అప్లికేషన్ డేట్కి సంబంధించిన ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూసుకోవచ్చు మనకి. సో ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన డేట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. 7th April 2025 నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగినాయి. అదేవిధంగా లాస్ట్ డేట్ ఆఫ్ సబ్మిషన్కి సంబంధించి 28th April 2025కి సంబంధించి సో లాస్ట్ డేట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి సో వాళ్ళందరూ కూడా తప్పకైతే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఈ పోస్టులకు సంబంధించిన మనమైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. రెగ్యులర్ బేసిస్ ఫర్ ఓపెన్ కాంపిటీషన్కి సంబంధించిన మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి రెగ్యులర్ బేసిస్ కింద మనకి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు ఫ్రెండ్స్. అదేవిధంగా సో మనకి రెగ్యులర్ బేసిస్ కింద అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి అంటే ఏ విభాగంలో మనకి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది అంటే సో ఇక్కడైతే క్లియర్గా అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి సైంటిస్ట్కి సంబంధించి అంటే మనకి సో 22 వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ అన్ని కేటగిరీలకు సంబంధించి వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఎస్సీకి సంబంధించి 3, ఎస్టీకి సంబంధించి 1, ఓబీసీకి సంబంధించి 7, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 1, యూఆర్కి సంబంధించి 10. టోటల్గా మనకి 22 వేకెన్సీకి సంబంధించి సైంటిస్ట్ బికి సంబంధించి మనకి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ పోస్టులకు సంబంధించి 35 సంవత్సరాలకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి లెవెల్ 10 ప్రకారం మనకి 56,100 రూపీస్ నుంచి 1,77,500 రూపీస్ వచ్చేసి సాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అలవెన్స్ కూడా అయితే భర్తీ అయితే అవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో సో ఖచ్చితంగా అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా నెక్స్ట్ మనకి సెకండ్కి సంబంధించి అసిస్టెంట్ లా ఆఫీసర్కి సంబంధించి సో ఒక వేకెన్సీ అయితే భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి లెవెల్ 7 ప్రకారం మనకి సాలరీ చూసుకుంటే 44,900 నుంచి 1,42,400 రూపీస్ వచ్చేసి సాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే సీనియర్ టెక్నీషియన్ సూపర్వైజర్కి సంబంధించి లెవెల్ 7 ప్రకారం మనకి సో సాలరీకి సంబంధించి 44,900 నుంచి 1,42,400 రూపీస్ వచ్చేసి సాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి రెండు వేకెన్సీ అయితే భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా మనకి 30 ఇయర్స్ వరకు కూడా అయితే దరఖాస్తు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ సీనియర్ సైంటిఫిక్కి సంబంధించి లెవెల్ 6 ప్రకారం 35,400 నుంచి 1,12,400 రూపీస్ వచ్చేసి సాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి 4 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో దీనికి కూడా మనకి 30 ఇయర్స్ వరకు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి టెక్నికల్ సూపర్వైజర్కి సంబంధించి లెవెల్ 6 ప్రకారం 35,400 నుంచి 1,12,400 రూపీస్ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో సాలరీకి సంబంధించి సో ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి టోటల్గా వచ్చేసి 5 వేకెన్సీ అయితే భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. 30 ఇయర్స్ వరకు కూడా అయితే దరఖాస్తు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకా మనకి అసిస్టెంట్, అదేవిధంగా account assistant, junior translator, senior drugs one, junior technician, అదేవిధంగా సీనియర్ ల్యాబొరేటరీకి సంబంధించి సో ఈ విధంగా వచ్చేసి వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనకి అప్పర్ డివిజన్కి సంబంధించి, అదేవిధంగా డేటా ఎంట్రీకి సంబంధించి, సో స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2కి సంబంధించి, జూనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్కి సంబంధించి, సో ఈ విధంగా వచ్చేసి వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. వివిధ విభాగాలకు సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి, అదేవిధంగా ఫీల్డ్ అటెండెంట్, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. లోవర్ డివిజన్కి సంబంధించి సో 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి లెవెల్ 2 ప్రకారం 19,900 నుంచి 63,200 రూపీస్ వరకు అయితే సాలరీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఫీల్డ్ అటెండెంట్కి సంబంధించి 18,000 నుంచి 56,900 రూపీస్ వచ్చేసి మనకి లెవెల్ 1 ప్రకారం అయితే పే అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇవి కేంద్ర ప్రభుత్వాలు కాబట్టి సో తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి లెవెల్ 1 ప్రకారం వచ్చేసి 18,000 నుంచి 56,900 రూపీస్ వచ్చేసి సాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఎక్స్ట్రాగా 5 సంవత్సరాల నుంచి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఓబీసీకి సంబంధించి 3 సంవత్సరాలు, అదేవిధంగా పీడబ్ల్యూడికి సంబంధించి యూఆర్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఇక్కడ 10 ఇయర్స్, అదేవిధంగా పీడబ్ల్యూడి ఓబీసీకి సంబంధించి 13 ఇయర్స్, పీడబ్ల్యూడి ఎస్సీ ఎస్టీకి సంబంధించి 15 ఇయర్స్ వరకు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే మీకు అదనంగా వయోపరిమితి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకా పోస్టులకు సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి ఇక్కడ education ప్రాసెస్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి డిగ్రీ ఉన్నటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో డిగ్రీ చదువుకున్నటువంటి అదేవిధంగా ఈక్వలెంట్ చదువుకున్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అప్పర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి సో విభాగానికి సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించిన గ్రేడ్ 2కి సంబంధించిన సో 12th class pass అయినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అంటే ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు friends. So next stenographer grade 2కి సంబంధించిన కేవలం ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా జూనియర్ ల్యాబొరేటరీకి సంబంధించిన సో 12th standard ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి సైన్స్ సబ్జెక్ట్కి సంబంధించిన సబ్జెక్ట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది.
సో లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించినటువంటి 12th standard చదువుకున్నటువంటి లేదా ఈక్వలెంట్ చదువుకున్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఫీల్డ్ అటెండెంట్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. కేవలం 10th class pass అయినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫీల్డ్ అటెండెంట్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి. సో నెక్స్ట్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి కేవలం 10th class pass అయినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అవకాశం అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి కేవలం 10th class చదువుకున్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా దాంతోపాటు సర్టిఫికేట్ ఫ్రమ్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి సో ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులకు కూడా అయితే వేకెన్సీ అయితే ఉండడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు, ట్రేడ్ ఎలక్ట్రికల్, అదేవిధంగా మెకానిక్, అదేవిధంగా ప్లంబర్కి సంబంధించినటువంటి పోస్టులు వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఐటీఐకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి సో ఈ పోస్టులకు సంబంధించినటువంటి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. లేదా 10th class ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి కేవలం 10వ తరగతి పాస్ అయినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఫీకి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో జనరల్కి సంబంధించినటువంటి ఇక్కడ 1000 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ అండ్ ఉమెన్కి సంబంధించినటువంటి ఎటువంటి ఫీ అనేది లేదు ఫ్రెండ్స్. సో ఫీ నుంచి మినహాయింపు అయితే ఉండడం అయితే జరుగుతుంది. So register and pay test సీజన్కి సంబంధించిన కేవలం 250 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, మనకి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించినటువంటి మనకి సో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మనకి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇండియన్ సిటిజన్ ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి ప్రతి ఒక్కరు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.